పబ్లిక్ ఒపీనియన్ మనం ఎప్పుడు తప్పట్లేము, కానీ నా ఒపీనియన్ అయితే శ్రీజ గారు బెస్టే, తనుజ గారు ఫేక్ అని అయితే నేను అన్నండి. ఫేక్ అనే మాట మనం అనకూడదు, ఓకేనా? ఎందుకంటే తను బాగానే ఆడుతుంది. ఇప్పుడు ఫేక్ అంటే ఇప్పటికి ఎప్పుడు వెళ్ళిపోయిండాలి బయటికి, ఫేక్ అయితే కాదు.
కరెక్ట్.
కాకపోతే బాండింగ్స్ అట్లా ఇట్లా అని చెప్పి కొంచెం నెగిటివ్ అయిపోయింది పాపం అవి, ఓకేనా? అంతే తప్ప అంత మీకు చేయలేదు. కాకపోతే గేమ్ అనేది సపోర్ట్ తీసుకుని ఆడిందండి చాలా వరకు, అది నిజం ఉన్నమాట. కానీ ఇప్పుడు చూద్దాం, భరణి గారు వెళ్ళిపోయిన తర్వాత కూడా తన ఆట తను ఆడింది కదా, అప్పుడు ఎవరు సపోర్ట్ చేశారు? అప్పుడు సపోర్ట్ చేయలేదనే కదా ఇమ్మాన్ గారు నామినేట్ చేశారు. సో ఎవరు సపోర్ట్ తీసుకున్నట్టే కదా. సో చూద్దాం ముందు ముందు ఇంకా మంచిగా ఆడాలి తనుజ గారు. ఇప్పుడు డాడీ వచ్చారు కదండి, మళ్ళీ డాడీ సపోర్ట్ తీసుకోవద్దు తనుజ. మీ ఆట మీరు ఆడాలి, మీరు ఓన్ గా విన్ అవ్వాలని కోరుకుంటున్నాను. అండ్ సుమన్ శెట్టి గారు, మొన్నైతే మీరు నిద్రపోయారు, మీరు క్యాప్టెన్సీలో అలా ఎలా నిద్రపోతారు? మీరు తప్పు చేసినట్లే కదా. సో దాన్ని ఎందుకు మీరు నామినేట్ చేయలేదు? తుపాస్ నామినేషన్ లో ప్రతి ఒక్కరు కళ్యాణ్ అయితే ఫుల్ సేఫ్ నామినేషన్ ఆడుతుంటాడు. ఎవరు చేశారు కళ్యాణ్? రాము రాథోడ్.
రాము.
రాము రాథోడ్ చేయాల్సిన అవసరం ఉంది అక్కడ. గేమ్ నువ్వు నీ గురించి నువ్వు స్టాండ్ తీసుకోవట్లేదు అంట. ఆ స్టాండ్ ఏదో నువ్వు పర్సనల్ గా మీకున్న రిలేషన్షిప్ కి మీకున్న బాండింగ్ కి సపరేట్ కూడా చెప్పొచ్చు. దానికి నామినేట్ చేయాల్సిన అవసరం లేదు. చేయాల్సింది ఎవరిని నామినేట్? ఎవరిని? సుమన్ శెట్టి గారిని చేస్తుండొచ్చు, చేయలేదు. ఈయన రాము రాథోడ్ వచ్చాడు, ఆయన అయితే చిన్న హైలైట్ కాదు.
కొద్దిగా వెనక్కి పెట్టు.
డైరెక్ట్ గౌరవ్ గారి దగ్గరికి పోయారు. గౌరవ్ గారు ఏం చేశారు నాకు అర్థం కాలేదు.
నీ ఫోన్.
ఆయన రాము ఫ్రెండ్షిప్ అన్నాడు, తమ్ముడు అంటాడు, అన్న అంటాడు. ఆయన ఫ్రెండ్షిప్ కి ఆయన బాండింగ్ కి ఆయన చెప్పాలనుకుంటే మామూలు కూడా చెప్పుండొచ్చు కదా. బట్ అలా చెప్పకుండా ఇక్కడ నామినేషన్ లో ఇలా ఇలా ఏంటది, నువ్వు ఇట్లా ఆడట్లేదు, నీకు కొంచెం కనిపించాలి అన్న రాము రాథోడు. ఆయనకి ఇంకేం పాయింట్స్ దొరకలేదా? ఆయన కూడా సేఫ్ నామినేషన్ చేస్తున్నారండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు బిగ్ బాస్ హౌస్ కి వచ్చి గేమ్లు ఆడడానికి సేఫ్ నామినేషన్ చేసుకోవడానికి కాదు. మీరు అలా సేఫ్ వెళ్తా ఉంటే మిమ్మల్ని పంపించేస్తారు బయటికి. సో ప్లీజ్ ప్రతి ఒక్కరు కూడా పాయింట్స్ మంచివి పెట్టి మంచిగా నామినేట్ చేయండి, అది బాగుంటది. నాకు మొన్న వచ్చినప్పటి వరకు బర్నీ గారు కూడా నామినేషన్ చేశారు, అది కూడా ఫేక్, నాకు అంతే నచ్చలేదు, అది కూడా సేఫే అనిపించింది, ఓకేనా?
ఫస్ట్ ఒక డైలాగ్ చెప్తా. నేను ఒక్క నిమిషం చెప్తా.
వీడియోనే కదా.
మాధురి గారిని ఫస్ట్ నామినేట్ చేయలేదు, తర్వాత మొన్న నామినేట్ చేశారు. అది ఆల్రెడీ నామినేట్ లేదు, అది వేరే విషయం.
ఒక్క నిమిషం అంటే 10 నిమిషాలు.
ఆ,
సేఫ్ గా తీసుకెళ్తున్నారు బిగ్ బాస్ మాధురి గారిని మాత్రం.
ఉమ్.
స్టార్టింగ్ 1 వీక్ ఎవరు చేయలేదు, అది సేఫ్. తర్వాత డైరెక్ట్ గా ఆల్ వీళ్ళు వచ్చి చేస్తే మళ్ళీ ఎక్కడ పెద్ద గొడవలు అయిపోతాయని చెప్పి బిగ్ బాస్ నామినేట్ చేస్తారు డైరెక్ట్ గా. సో అది ఇంకా హైలైట్. సో ఇలా జరుగుతుంది ప్రెసెంట్ అయితే బిగ్ బాస్ లో. నిన్న కళ్యాణ్ గారికి తనుజ గారికి గొడవ పడింది ఫుడ్ విషయంలో. సో అది కూడా మనం చూసుకున్నట్లయితే తప్పు ఎవరిదన్నా సరే కొంచెం మాటలు కొంచెం జాగ్రత్తగా మాట్లాడుతూ వెళ్తే ఎవరిది కూడా అన్ని తప్పులు తప్పులు అయినా పక్కన పెడితే ఫుడ్ విషయంలో అయితే ఖచ్చితంగా కళ్యాణ్ గారు కొంచెం మీరు చూసి మాట్లాడితే బాగుండేదని నాకు అనిపించింది. తనుజ గారు ఏంటంటే కొంచెం రేజ్ అవుతారు తప్ప ఇంకేమీ లేదు, ఓకేనా? అదనమాట విషయం. నెక్స్ట్ ఇంకేమైనా ఉన్నాయి క్వశ్చన్స్?
అంటే డిమాన్ పవన్, రీతు చౌదరి ఇద్దరు కొట్టుకుంటున్నారు సరదాగా బేబీ సినిమాలో.
వాళ్ళు సరదాగా అని చెప్పి మీరు అంటున్నారు, నాకైతే వరస్ట్ గా ఉందని నేను అంటాను.
ఆ, అదే కావాలి మాకు.
ఏందది 4 రోజుల నుంచి కొట్టుకునేది నాకు అర్థం కాదు. 4 రోజుల నుంచి కొట్టుకోవడానికి చిన్న పిల్లలు నయమయ్యా, ఒక గంట 2 గంటలు కొట్టుకొని మళ్ళీ కలిసిపోతారు.
హైదరాబాద్కి వెళ్ళా.
వీళ్ళేందయ్యా వీళ్ళు, నాకు అర్థం కాదు. పోతే పోయింది, ఏం ప్రాబ్లం లేదు, విడిపోండి అసలు మీరిద్దరు, మాకు చాలా హ్యాపీగా ఉంటది. విడిపోయి గేమ్ ఆడుకోండి. ఏంది ఇది కలిసి మాకు ఇది ఒక రోత అయిపోతుంది. బిగ్ బాస్ లో ఒక గంట చూస్తున్నాం అనుకోండి, ఆ గంటలో ఇది వచ్చే 10 నిమిషాలు అబ్బాయి వెళ్ళిపోతాను బాబు లేచి అనిపిస్తుంది.
ఉమ్.
అలా చేయొద్దు, ఓకేనా? biggboss గారు మీరు అనుకుంటున్నారు వాళ్ళిద్దరు ఉంటే టీఆర్పీ రేటింగ్ పెరుగుతాయని. టీఆర్పీ రేటింగ్ పెరగడం కాదు, మీరు ఎక్కడికో కిందకి వెళ్ళిపోతారు. సో వాళ్ళిద్దరు కొంచెం వదిలేసేయండి. సో వాళ్ళిద్దరికి ఏమో వాళ్ళిద్దరు ఆడితే బాగుంటుంది. ఇంకో విషయం అండి, నిన్న డిమాన్ పవన్ చంపేశాడు గేమ్, సూపర్ ఫైట్, నిజంగా బాగా ఇచ్చాడు గేమ్. సో డిమాన్ పవన్ మళ్ళీ నువ్వు ఇట్లానే ఆడాలి, ఆ రీతుని కొంచెం దూరం పెట్టమని నేను అన్ను. ఆ బాండింగ్ ఆమె ఇచ్చుకోండి, ప్రాబ్లం లేదు, మీ బాండింగ్ మీరు ఉంచుకోండి, కానీ గేమ్ లో కూడా ఇలానే నేను ఆడినట్టు ఆడాలని కోరుకుంటున్నాను. ఆ రీతు కూడా మంచి ఫైటరు అమ్మ, రీతు గొడవలు ఆపేసి ముందు గేమ్ లోకి రామ్మా, ఇంకా బాగుంటది. ఎందుకంటే నువ్వు మంచి ఫైటర్ అమ్మా, మంచిగా ఆడతావు, నీ గురించి చాలా మంది ఫ్యాన్స్ ఫైటింగ్ అనమాట నా లైవ్ లో.
ఒక విగ్రహం నిలబడతాడు.
సో అది కూడా కొంచెం గమనించాలని కోరుకుంటున్నాను.
అలవాటు అయిపోయింది, పేదవాడి కష్టం.
మంచి క్వశ్చనే, ఆన్సర్ తెలీదు, బట్ ఎనీవే నేనైతే రాము అనుకుంటున్నాను, గౌరవ రాము వీళ్ళిద్దరు అనుకుంటున్నాను.
అయిపోయిందా?
మామూలుగా అయితే నా పరంగా
రామునా
ఫస్ట్ వీక్ వెళ్తాం.
అయితే రీతుని అలా కొంచెం తీసేస్తే బెటర్ నేను అనుకుంటున్నాను.
రాము వెళ్తున్నాడు. ఊరళ్ళందరూ గుర్తేస్తున్నారు వాడికి.
ఎందుకంటే వీళ్ళు బాండింగ్స్ గొడవలు తప్ప ఇంకేం ఉండట్లేదు కాబట్టి కొంచెం అది తీస్తే బాగుంటది, కొంచెం ఫైర్ ఉంటుందా నా ఫీలింగ్.
ఎందుకంటే డాన్స్.
అలా కాకుండా సప్పగా వెళ్తాంలే మళ్ళీ biggboss సప్పగానే తీసుకెళ్దామని చెప్పి మళ్ళీ రాము రాతుని గౌరవం చేస్తే మాత్రం వేస్ట్ అండి, ఏం ఉండదు. కొంచెం ఆలోచించండి, జనాలు మన చేతుల్లోనే ఉంటుందంటున్నారు కాబట్టి గేమ్ చేంజ్ చేసే ఇది మీ చేతుల్లో ఉన్నప్పుడు మీరు చేంజ్ చేయొచ్చు కాబట్టి చూసి ఓటేయండి, పంపించేసండి. ఎవరు పంపించాలో వాళ్ళు పంపించేసండి.
మాధురి భరణి గారి డాన్స్ ఎట్లా అనిపిస్తుంది?
Thank you
మాధురి
మాధురి భరణి గారి డాన్స్.
ఏమోనండి, వాళ్ళిద్దరిని ట్రోల్ చేసేస్తున్నారు ఈ మధ్య, ఎక్కువ వాళ్ళిద్దరిని ట్రోల్ చేసేస్తున్నారు, ఎందుకు చేస్తున్నారో తెలీదు.
అని చెప్పినా కూడా వాళ్ళు పోయారు.
బయట శ్రీనివాస్ గారు చాలా ఏడుస్తారండి, ప్లీజ్ వాళ్ళిద్దరు ట్రోల్ చేయమాకండి, వాళ్ళిద్దరు మధ్య ఏమీ లేదు, జస్ట్ ఏదో డాన్స్ చేయమన్నారు వేస్తారు అంతే, అంత మించి ఇంకేం లేదు.
తీసేస్తే ఏం మిస్ అయిపోతాను భయం.
మీరైతే ట్రోల్ చేయొద్దు ప్లీజ్, ఓకేనా?
కాదు.